ఈరోజు కూడా కొనసాగనున్న పెన్షన్ల పంపిణీ. పెన్షన్ పెరిగింది, పెన్షనర్లు కూడా పెరిగారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా పెన్షన్ లబ్ధిని అందించడంతో పాటు మొత్తం పెన్షన్దారులు కూడా మన రాష్ట్రంలోనే అత్యధికమని రాష్ట్ర హోంమంత్రి, విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి డాక్టర్ తానేటి వనిత అన్నారు. కొవ్వూరు రూరల్ మండలం దొమ్మేరు గ్రామంలో నిర్వహించిన పెన్షన్ల పెంపు, నూతనంగా మంజూరైన వారికి పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఈ విధంగా అయితే ప్రస్తావన తీసుకొచ్చారన్నమాట. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా ఆవిడ హాజరయ్యారు. నూతనంగా మంజూరైన ఏ అయితే మండలాల వారీగా పెన్షన్లు ఉన్నాయో అవన్నీ ఇచ్చామని, పెన్షన్దారులకు 6 లక్షల నుంచి 60,000 రూపాయల పెన్షన్ లబ్ధిదారులకు హోంమంత్రి అయితే అందించారన్నమాట. అయితే రాష్ట్రంలో సీఎం జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థను ప్రవేశపెట్టి పెన్షన్ ఇంటి వద్దకు అందజేయడం జరుగుతుందన్నారు. అవ్వాతాతలతో పాటు వితంతువులు, వివిధ రకాల చేతివృత్తులదారులకు నెల నెల ఇచ్చే పెన్షన్ మొత్తం కూడా జనవరి నుంచి 3,000 రూపాయలకైతే చేశామని చెప్పేసి అన్నారన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పెంపు, నూతన పెన్షన్లు మంజూరైన వారికి పెన్షన్ల పంపిణీ ఉత్సవాలు జరుగుతున్నాయని, ఈ గత ప్రభుత్వంలో కొత్తగా పెన్షన్ మంజూరు కావాలంటే ఎలాంటి ఇబ్బందులు ఉండేవో అందరికీ తెలిసిందని చెప్పేసి అన్నారు. పెన్షన్ పంపిణీలో తీసుకొచ్చిన విప్లవాత్మక మార్పులు అక్కడ వచ్చాయన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గత ఎన్నికలకు 2 నెలల ముందు వరకు గత ప్రభుత్వంలో అందించిన పెన్షన్ మొత్తం కేవలం 1000 రూపాయలు మాత్రమేనని, జగనన్న ప్రభుత్వంలో ఈ మొత్తాన్ని 3,000 రూపాయలు చేసిన ముఖ్యమంత్రి జగన్ అని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ రోజు కూడా పెన్షన్ల పంపిణీ అయితే కొనసాగుతోంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.